మేడ్చల్ పట్టణంలోని శ్రీ గడిమైసమ్మ ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు వివిధ రూపాలలో గడిమైసమ్మ అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. శనివారం నాలుగో రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పంతులు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శ్రీ గడిమైసమ్మ అమ్మవారి ఆలయంలో ప్రతి ఏడులాగే ఈ ఏడు కూడా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. సుమారు రెండు వందల నుండి మూడు వందల మంది భక్తులు భవానీమాల ధరించారని తెలిపారు. శనివారం మూడో రోజు అమ్మవారి వద్ద చండీ హోమం, నాలుగో రోజు ఆదివారం అమ్మవారికి ప్రత్యేక లక్ష పూల పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాలలో భక్తులకు దర్శనమివ్వనున్నారని తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీన అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని సూచించారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు మేడ్చల్ మున్సిపాలిటీ పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ భవానీ రాఘవేంద్ర గౌడ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అమ్మవారు శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా శ్రీ గడిమైసమ్మ దేవాలయం మేడ్చల్లో జరుగుతున్నాయి. నిన్న చండీ హోమం జరిగింది. ఈరోజు లక్ష పూల పూజ అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ నవరాత్రుల్లో అన్నదానం మన పాలకుర్తి రాఘవేంద్ర గౌడ్ గారు వారి కుటుంబ సభ్యులు దీనికి సహాయం చేస్తున్నారు. వారు వారికి అమ్మవారు సదా ఎల్లాగా సహాయము, తర్వాత అమ్మవారి యొక్క కరుణ కటాక్షం వారిపై ఉండాలని కోరుకుంటూ, అట్లాగే ఈ నవరాత్రుల్లో దసరా రోజు తెల్లారి అమ్మవారు ఊరేగింపు ఉంటుంది. అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. జబలో గడిమైసమ్మ మాతాకి
కి జై.
మాట్లాడు.
ఈరోజు గడి మైసమ్మ తల్లి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆ గడి మైసమ్మ గుళ్ళో ఈరోజు నాలుగో రోజు సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమం, అన్నదాన వితరణ జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు భక్తులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మ పాత్రలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించి భక్తికి పాత్రలు కాగలరని మేము కోరుతున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఈ యొక్క అమ్మవారి గుడిలో అత్యంత బలమైన శక్తి పీఠంగా మనం భావించవచ్చు. మన మేడ్చల్లో, మన మండలంలో, మన జిల్లాలకు సంబంధించి మన యొక్క గడిల మైసమ్మ తల్లి అందరినీ కూడా భక్తులను భక్తి శ్రద్ధలతో అందరినీ కూడా దీవిస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క అమ్మవారిని దర్శించి వాళ్ళ పూజ పూజలు నిర్వహించి అందరూ ఈ భక్తుల సౌకర్యార్థం మేమందరం కూడా ఈరోజు ప్రతిరోజు నవరాత్రుల సందర్భంగా అన్నదాన వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించగలరని మేము కోరుతున్నాం.
మేడ్చల్ గడి మైసమ్మ తల్లి దేవస్థానంలో గత మూడవ తారీఖు నుంచి అమ్మవారి యొక్క దేవి శరణ్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనవి. ఇందులో భాగంగా మూడవ తారీఖు బాలా త్రిపుర సుందరిదేవి అలంకార స్వరూపంగా ప్రారంభమై శ్రీ దేవి శరణ్ నవరాత్రి పూజా కార్యక్రమం ప్రారంభమైంది. ఇందులో భాగంగా ఈ రోజున అనగా ఆదివారం రోజున ప్రత్యేక లక్ష పూల పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. రేపటి రోజున అమ్మవారు అన్నపూర్ణ స్వరూపంగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. అదేవిధంగా మంగళవారం రోజున.